Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీకు ఇందులో ఎటువంటి రెసిపీస్ కానీ ఏమీ షేర్ చేయట్లేదు. ఎందుకంటే మా అబ్బాయికి సడన్గా హెల్త్ బాగాలేదనమాట. సో అన్ని విషయాలు షేర్ చేసుకున్నప్పుడు ఇలాంటి విషయాలు కూడా షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. అయితే మా అబ్బాయికి సడన్గా ఒంట్లో బాగాలేదండి. అది ఏమైంది ఏంటన్నా చెప్తాను. ఇక్కడ మొత్తం ఇల్లంతా చూసారా ఎంత గత్తర అయిపోయిందో. ఇదంతా ఏంటి తడిగా ఉందని అనుకుంటున్నారా? దీని మీద అయితే వామిటింగ్ అయితే చేసుకున్నాడు అనమాట మా అబ్బాయి. అసలు ఆడికి ఏమైంది అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేయాలన్నమాట. ఎంత గత్తర చేశారో ఇద్దరుని.
హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే ఈవినింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశానండి. బయట అయితే చాలా గట్టిగా వర్షం అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే Viraaj ఇంకా వాళ్ళ డాడీ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళారు. యాక్చువల్లీ వాడికి సడన్గా ఎందుకో మరి తలపోటు వస్తుంది అన్నాడు. సరేలే అని చెప్పేసి హోంవర్క్స్ రాస్తున్నాడు అనమాట. అప్పటికి సరేలే అని చెప్పేసి ఇంక బుక్స్ అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి పడుకో అయితే కాసేపు అని చెప్పేసి పడుకోబెట్టాను. అయితే నాకు వామిటింగ్ వస్తుంది అన్నాడు. సరే తీసుకెళ్తాను పదా అని చెప్పేసి తీసుకెళ్ళాను, కానీ వా వామిటింగ్ అయితే అవ్వలేదన్నమాట. తర్వాత కాసేపు పడుకున్నాడు. తలంతా ఆరిపోయినట్టు అయిపోయిందనమాట. ఇంక తలకి నూనె రాద్దామని చెప్పేసి లెగర నూనె రాస్తానని చెప్పేసి లెగ తీసాను. లెగ తీయగానే ఏమైందంటే ఇంకా వాడికి ఇంకా గుండ్రు ఇచ్చేసింది అనమాట. మొత్తం అంతా గుండ్రు ఇచ్చేసి ఏమైందంటే వామిటింగ్ అయితే అయిపోయింది. ఇంకా తలపోటు వస్తుంది తలపోటు వస్తుంది అన్నాడు. మామూలుగా ఫీవర్ అయితే ఉన్నదన్నమాట, లైట్గా ఉన్నది, అంత హెవీగా కూడా లేదు ఫీవర్ అయితేని. పారాసిటమాల్ అది తెచ్చి పెడదాం అనుకున్నాం, కానీ ఇంకా వామిటింగ్ కూడా అయింది కదా ఇంకెందుకులే అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారనమాట. బయట ఏమో పెద్ద వర్షం అయితే వస్తుందండి, ఉరుములు కూడా పడుతున్నాయి అనమాట. అంటే పిడుగులు కూడా పడుతున్నాయి, చాలా పెద్ద సౌండ్ అయితే వస్తుంది. సో వాళ్ళు అయితే ప్రస్తుతానికి హాస్పిటల్కి అయితే వెళ్ళారు. ఇంక ఇప్పుడే వీడియో అయితే స్టార్ట్ చేసానండి. వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇల్లు చూసారు కదండి. సో అలా అయితే చాలా సేపు అయితే ఆడుకున్నారు. సడన్గా హోంవర్క్ స్టార్ట్ చేసినప్పటికి వాడికి అయితే అలా అయిపోయిందనమాట. ఇంకా ఆడుతోటే కూర్చున్నాను. ఇంక ఇల్లు కూడా క్లీన్ చేయలేదు. విన్ను అయితే ఆడుకుంటా ఉన్నదనమాట ఇందరి దాకాని. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేయాలి, అలాగే వంట కూడా చేయాలి. రాజుకైతే ఇంక ఇడ్లీ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే ఉందనమాట. ఇంక ఇడ్లీ అయితే వేస్తానండి. మాకైతే ఏదో ఒకటి రైస్ ఐటమ్ అయితే వేసేస్తాను. మార్నింగ్ పప్పుచారు పెట్టాను, ఆల్రెడీ ముందు వీడియోలో చూస్తారు కదా. సో పప్పుచారు అయితే పెట్టాను. మా అమ్మాయికి ఏం పప్పుచారు వద్దంట, ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చెయ్యి అంటుంది. సో సింపుల్గా రైస్ ఐటమ్ అయితే చేస్తానండి. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
యాక్చువల్లీ ఆడికి ఏమైందంటే హోంవర్క్స్ స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసినాడికి ఏమైందంటే తలపోటు వచ్చేస్తుంది అని అంటున్నాడు. వాడు ఉత్తప్పుడే అప్పుడప్పుడు అంటూ ఉంటాడు. నేను మామూలుగా తలపోటు అంటున్నాడు కదా, రాయడానికి వంక పెడుతున్నాడేమో అని చెప్పేసి రాయరా రాయరా అని చెప్పేసి అన్నాను. లేదు మమ్మీ నాకు తలపోటు వచ్చేస్తుంది తలపోటు వచ్చేస్తుంది అని చెప్పేసి పడుకున్నాడు అనమాట బుక్స్ పక్కనెట్టేసి.
అప్పుడు ఏమైందంటే కొంచెం ఫీవర్ కింద ఉందన్నమాట, బాడీ కాలుతుంది అప్పుడు. అప్పుడే వామిటింగ్ కూడా వస్తుంది అన్నాడు. సరేలే అని చెప్పేసి బాత్రూంలోకి అయితే తీసుకెళ్ళాను కానీ చేసుకోలేదన్నమాట. ఇంకా మళ్ళీ వచ్చి పడుకున్నాడు. సరేలే తల ఆరిపోయింది కదా, తలపోటు వస్తుంది అంటున్నాడు కాబట్టి నూనె పెడదామని చెప్పేసి లెగదీశానండి. లెగదీయగానే ఒకేసారి మొత్తం గుండ్రిచ్చేసినట్టుంది, మొత్తం కక్కేశాడు అనమాట, బెడ్ మీద కక్కేశాడు. ఇంకా తర్వాత నేను అంతా క్లీన్ చేసుకుని ఇంకా వాడికి కూడా డ్రెస్ చేంజ్ చేసాను. అప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. సరేలే ఇది ఎందుకు అవ్విందో ఇలాగా హాస్పిటల్ తీసుకెళ్తానని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్లి లోపల ఇంకోసారి అయితే వామిటింగ్ అయితే అయిపోయిందండి. మళ్ళీ డాక్టర్ గారు చూసే లోపల మళ్ళీ ఇంకోసారి అయితే అయిపోయిందంట. ఇన్నిసార్లు అవుతుంది ఏంటి అని చెప్పేసి అనుకున్నాము. అయితే నేను వెళ్ళలేదులేండి హాస్పిటల్కి, మా హస్బెండే వెళ్ళారు. వర్షం వస్తుంది బయట. అయితే చాలా సేపు ఉన్నారండి అక్కడ, డాక్టర్ గారు ఎవరో రాలేదంట. చాలా సేపు అయితే వెయిట్ చేశారు. సో ఏమైంది ఏంటన్నా షేర్ చేస్తానులేండి. అయితే ఇంకోని ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను అనమాట. ఇల్లు అన్ని తుడిచేసాను, వాషింగ్ మిషన్ లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా రైస్ అయితే కడిగేసి పెట్టేశానండి. రైస్ అయిపోయింది. ఇంక Viraaj కోసం అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే వేసాను అనమాట. అంటే ఫీవర్గా ఉంది కదా, మళ్ళీ రైస్ ఎందుకులే అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా విన్నుకైతే పప్పుచారు వద్దంట, దానికి ఏదన్నా కావాలన్నది. అందుకే ఇంకా ఇంట్లో అయితే ఒక కోడిగుడ్డు అయితే ఉన్నదండి. ఇంకా కోడిగుడ్డు రైస్ అయితే చేసేస్తున్నాను. ఈ కోడిగుడ్డు రైస్ నేను ఇలాగే చేస్తానండి, ఇలాగే పిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. ఇంకా Viraaj అయితే నేను కోడిగుడ్డు అన్నం ఏం పెట్టను, ఓన్లీ ఇడ్లీ అయితే పెడతాను. ఇదైతే నేను చాలా సింపుల్గా చేస్తానండి. కడాయిలో ఆయిల్ వేసుకుని కోడిగుడ్డు వేసేసుకుని అందులో ఉప్పు కారం పసుపు వేసేసి రైస్ వేసేస్తాను అంతే. చాలా సింపుల్గా చేస్తాను. సో మార్నింగ్ చేసిన రైస్ అనమాట విన్నుకు చేసింది. చాలా ఆకలేసేస్తుంది మమ్మీ, ఆకలేస్తుంది మమ్మీ అంటానే ఉన్నది. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక మార్నింగ్ వన్ ఓ క్లాక్ అయితే వండానండి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట విన్నుకి, అంటే కోడిగుడ్డు అన్నం అయితే చేసేసాను. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోయింది. ఇంక ఇది కూడా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకుని ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా మళ్ళీ పురుగులు ఏమిటి పడతాయని చెప్పేసి ఇంకా మూత అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కోడిగుడ్డు అన్నం కూడా ఇంకా అయిపోయింది. ఇంక దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి ఇంక విన్నుకైతే తినిపించాలి. విన్నుకైతే చాలా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసాను. విన్ను పెట్టేసి విన్నుని పడుకోబెట్టేద్దాము, మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. అసలు పడుకోవట్లేదు అనమాట. మా అమ్మాయిని కదపాలే కానీ ఎన్ని మాటలు చెప్తుందంటే మాట్లాడుతూనే ఉంటదన్నమాట. అలాగే ఇప్పుడు పడుకోబెడదామని చెప్పేసి ట్రై చేశాను, కాకపోతే చూడండి.
నేను ఈరోజు మీ స్కూల్లో ఏం చెప్పారన్నావు ఇందాక?
మా స్కూల్లోనా? ఎఫ్
ఎఫ్ రాసావా? ఇంకా ఏంటి చెప్పానన్నావు?
ఏమో మా ఫ్రెండ్ అన్నికి పొట్టలోని తిరిగి తిరిగి వాంతి వచ్చింది కదా అన్నికి, అలాగే మా ఫ్రెండ్కి కూడా పొట్టలో రోజు బిక్కిసీస్ అయ్యి తిరిగి మా ఇద్దరు ఫ్రెండ్స్, మా ఒకటి జియాన్ ఫ్రెండ్కి, ఇంకేం మా జియాన్ బెస్ట్ ఫ్రెండ్కి, మా ఋత్వి బెస్ట్ ఫ్రెండ్కి వామిట్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
వాళ్ళిద్దరు మమ్మీ వచ్చింది ఇంటికి వెళ్ళడానికి.
తీసుకెళ్ళడానికా? హ్మ్.
దాని తర్వాత ముందు మా ఫ్రెండ్ చెప్తుంది.
హ్మ్.
దాని తర్వాత ఏమో ఒకసారి మా ఫ్రెండు ఎలా చెప్ ఎలా చెప్పాడో అది గుర్తించుకున్నాను.
హ్మ్. ఓకే.
దాని తర్వాత నన్ను కేకేశాడు. నేను గుర్తించు దాని తర్వాత మళ్ళీ రాలేదు నాకు.
ఆ!
దాని తర్వాత మళ్ళీ గుర్తించుకుంటా చేశాను. దాని తర్వాత మొత్తం గుర్తొచ్చింది.
ఆ!
దాని తర్వాత మ్యామ్ మళ్ళీ ఫస్ట్ కానీ చెప్పి ఎంతకంటే అది నా అది నాకు సౌండ్ రాలేదని అందుకోసమే మళ్ళీ ఫస్ట్ కానీ చెప్పిన జడ్దాకా వచ్చేసింది.
Very good. ఆ! Very good. ఒకసారి ఒకసారి నాకు చెప్తావా? చెప్పు.
A for apple, A.
ఆ!
B for ball, B.
హ్మ్.
C for cat, C.
హ్మ్.
D for dog, D.
ఇంకోండి Viraaj అయితే హాస్పిటల్ నుంచి వచ్చేసాడనమాట. చాలా అంటే చాలా నీరసపడిపోయాడండి. కడుపులో అయితే ఏమీ లేదనమాట. మొత్తం కక్కేశాడు కదా, మొత్తం అంతా నీరసం అయిపోయాడు. తలపోటు ఎంతంటే విపరీతంగా వచ్చేసిందండి, చాలా ఎక్కువ అనమాట. పక్కన ఎవ్వరు మాట్లాడినా సరే వాళ్ళని కొట్టేసి అంత కసిగా ఉన్నాడు అనమాట. అంత చిరాకైతే వచ్చేసింది వాడికైతేని. వాళ్ళ చెల్లినైతే చాలా గట్టి కొట్టాడండి ఒకసారి అయితేని. అంటే ఒక రెండు మూడు సార్లు చెప్పాడు, వినలేదు, ఇంక గట్టి కొట్టేసాడు అనమాట దాన్ని అయితేని. వాడికి అంత చిరాకు వచ్చేసింది. ఒక ఫోన్ చూడడానికి లేదు, టీవీ చూడడానికి లేదు, ఏమీ లేదు, అన్నీ ఆఫ్ చేసేయండి అని చెప్పేసి అన్నీ కూడా అనమాట.
కొంచెం స్లోగా కొంచెం ఫోన్ ఏమన్నా కొంచెం ఇలా నువ్వు వామిటింగ్ చేసుకున్నావు కదా, మళ్ళీ టాబ్లెట్ వేసుకో. ఇంకొకసారి ఒకసారి నా మాట టాబ్లెట్ వేసుకోవాలి, మళ్ళీ వికారం వచ్చేస్తుంది. పోనీ ఇలా నా ఒళ్ళో పడుకుంది, నా ఒళ్ళో పడుకుంది.
నాకు చిన్నదైపోయింది మొత్తం తిని మొత్తం బయటకు వచ్చేసింది కదా.
ఇంకా డాక్టర్ అన్నాడంట అండి, పెరుగన్నం వేసి పెట్టమన్నారంట, ఇడ్లీ గట్రా ఏమీ పెట్టొద్దన్నారంట. ఇంక అందుకే కొంచెం పెరుగన్నం వేసి పెట్టాను. చూడండి తినడానికే ఎంత ఇది పడిపోతున్నాడో, కూర్చోలేకపోతున్నాడు, అలాగే నుంచోలేకపోతున్నాడు అనమాట. సో అలా అయితే ఉన్నది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, ఈరోజు శుక్రవారం అనమాట.
అయితే ఈ రోజు విన్నుకి స్కూల్ ఉంది. ఇంకా Viraajని అయితే స్కూల్కి పంపట్లేదు, వాడికి హెల్త్ బాగాలేదు కాబట్టి. యాక్చువల్లీ వాడికి ప్రాబ్లం ఏమైందంటే ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే అయ్యిందండి. ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిన మూలన వాడికి హెడ్ ఏక్ అయితే వచ్చిందనమాట. హెడ్ ఏక్ తోటి ఫీవర్ అయితే వచ్చిందనమాట. సో నేను అనుకున్నది ఏంటంటే వాడికి నిన్న నిన్న గురువారం అండి. సో గురువారం, ఈ రోజేమో శుక్రవారం అనమాట. సో రెండు రోజులు వీడియో అయితే పెడుతున్నాను. ఆడికి ఏంటంటే ఒక్కో రోజు స్విమ్మింగ్ క్లాస్ అని, లేదంటే ఒక్కోటి ఒక్కొక్క రోజు ఏమో స్కేటింగ్ క్లాస్ అని ఉంటుంది. అలాగా నిన్న గురువారం కదండి, నిన్న స్కేటింగ్ అయితే ఉన్నదనమాట. సో ఈ రోజే ఫస్ట్ టైం అయితే స్కేటింగ్ చేశాడు. స్కేటింగ్ చేసినప్పుడు ఏంటంటే ఒక మూడు సార్లు అయితే కిందకి పడిపోయాడంట. అంటే ఫ్రంట్కి ఇలా చేతిలో అనుకున్నాడంట. వాడికి అసలుకే భయం ఎక్కువ, అలాగని టెన్షన్ కూడా ఎక్కువ అనమాట. సో నేను అనుకున్నది ఏంటంటే వాడు అలాగా రెండు సార్లు పడిపోయిన వలన బాగా టెన్షన్ పెట్టేసుకున్నట్టున్నాడు, అందుకే తలపోటు అయితే వచ్చేస్తుంది అనుకుంటున్నాను. సో వాడు ఎప్పుడు చెప్పాడంటే ఈ రోజు సాయంత్రం చెప్పాడు అనమాట. నేను ఇలా స్కేటింగ్ ఆడాను, రెండు సార్లు పడిపోయాను కిందకి అని చెప్పేసి చెప్తున్నాడు.
బొమ్మతోళ్ళు అంత నేర్చుకుంటున్నా. నిన్ను బాగా చెప్తావా లేకపోతే?
సో ఆ విధంగా స్కేటింగ్ ఆడి వాడి ఒక్క టెన్షన్ అయితే పెట్టేసుకున్నాడండి. దాని తగ్గట్టు ఏంటంటే ఇంక ఇంటికాడ ఫుడ్, స్కూల్లో ఫుడ్ కొంచెం తేడా చేసిందనమాట వాడికి. దానివల్ల ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే అయ్యిందనమాట. సో అది వాడికి వచ్చిన ప్రాబ్లం అయితేని. ప్రాబ్లం అంటే పెద్ద ఏమీ కాదండి, ఇలా అయితే జరిగిందనమాట వాడికైతేని. కాకపోతే హెడేక్ అండి, వాడికి ఒక బీభత్సంగా వచ్చేసిందనమాట, మామూలుగా లేదు.
బాయ్ చెప్పు చెప్పు, దగ్గరకు వచ్చినా చెప్పు. అది వెళ్ళిపోను. బాయ్ బాయ్.
పాపం అయితే చాలా తట్టుకున్నాడండి, అలాగే ఉండి చాలా ఓపిక పట్టాడనమాట. యాక్చువల్లీ అలా ఖాళీగా ఉన్నాడంటే ఫోను, టీవీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాడు. అలాంటిది ఫోన్ జోలికి వెళ్ళలేదు, టీవీ జోలికి వెళ్ళలేదు అనమాట. ఇంకా అలా పడుకునే ఉన్నాడు. అయితే ఇంకా విన్ను అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. విన్ను యాక్చువల్లీ వెళ్ళదనమాట, ఏడుస్తుంది అలా అన్నీకి రాకపోతేని. కాకపోతే ముందు రోజు నైటే చెప్పాను, అన్నీకి బాగాలేదు కదమ్మా, నువ్వు వెళ్ళాలి రేపు పొద్దుట, అసలు ఏడకు, ఏడకుండా వెళ్ళిపో, అన్నీకి తగ్గిపోతుంది కదా, అప్పుడు అన్నయ్య నువ్వు వెళ్దురు కానీ రేపు ఒక్కరోజే కదా, మళ్ళీ సాటర్డే నీకు హాలిడే కదా అని చెప్పేసి అన్నాను. అందుకే మార్నింగ్ అయితే అసలు ఏడవకుండా వెళ్ళిందండి. ఇంకా విన్ను వెళ్ళిపోయిన తర్వాత నేనైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. Viraajకి బీరకాయ ఎప్పుడైతే పెట్టానండి, పాలు వేసి పెట్టాను అనమాట. ఏమీ కాదు, కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అందులోనే బీరకాయలు కట్ చేసి వేసేసి కొంచెం పసుపు సాల్ట్ వేసిన తర్వాత బీరకాయలన్నీ వాటర్ వచ్చేసిన తర్వాత అప్పుడు పాలు వేస్తే వేసాను అనమాట. ఒక చిన్న కప్పుడు పాలు వేసుకుని ఆ పాలన్నీ ఇంకిపోయేదాకా ఉంచామంటే సరిపోతుంది. సో అంతే, బీరకాయ పాలు ఎప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంక ఈ లోపల విన్ను కూడా వచ్చేసింది అనమాట. ఈ మధ్యలో ఏమీ వీడియో అయితే తీయలేదండి, ఇంకా వాడిని చూసుకోవడమే సరిపోయింది అనమాట. ఈరోజు శ్రావణ శుక్రవారము, సో నేను స్నానం కూడా చేయలేదు మార్నింగ్ నుంచి, ఇంకా వాడితోటే ఉన్నాను. నైట్ అయితే అస్సలు నిద్ర లేదండి. నైట్ అయితే ఇంకా తలపోటు వచ్చేస్తుంది తలపోటు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంక ఏడుస్తానే ఉన్నాడు వాడు, తల నొక్కుతానే ఉన్నాను అనమాట నేనైతేని. అంతలా నైట్ అంత అస్సలు పడుకోనివ్వలేదు.
అలాగే సరేలే ఏమీ తినలేదు కదా అని చెప్పేసి బీరకాయ వేపేసి అన్నం పెట్టానా, ఒక్క రెండు ముద్దలు తిన్నాడు. ఆ రెండు ముద్దలు తినగానే మళ్ళీ కక్కేశాడు అనమాట. ఇంక మొత్తం ఆ రెండు ముద్దలు మొత్తం కక్కేశాడు. ఇంక మళ్ళీ పడుకున్నాడు. ఇంక ఇంకా నీరసం వచ్చేసిందండి. ఇంక ఇలా కాదని చెప్పేసి సగ్గుబియ్యం జావ అయితే తాగుతాడనమాట వాడు. సో అందుకే కొంచెం పందారు వేసి సగ్గుబియ్యం జావ అయితే కాసానండి. అది కొంచెం వేడిగా ఉందనమాట. ఇంకా అక్కడ చల్లారబెట్టేశాను. ఇంకా చల్లారబెట్టి ఇంకా వాడికైతే పట్టించేసిన తర్వాత ఇంకా వేడి నీళ్ళు ఎట్టి స్నానం చేపించానండి. ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉంటది, వాడికి అలా నీరసం కింద ఉండదు కదా అని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళు పెట్టి గోరువెచ్చగా నీళ్ళు వేసి స్నానం చేపించానండి. ఇంకోండి ఇక్కడ స్నానం చేపించి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. అంటే మనకి ఎక్కువ ఫీవర్గా ఉన్నప్పుడు ఇలాగే స్నానం చేసామనుకోండి కొంచెం బాడీ అన్నది ఫ్రీగా ఉంటది అనమాట. ఇంకా అలా నీరసంగా ఉండకుండా ఉంటది కదా అని చెప్పేసి ఇంక స్నానం అయితే చేపించానండి.
జ్వరం లేదు, నైంటీ సెవెన్ పాయింట్ సిక్స్ తగ్గిపోయింది. నైంటీ సెవెన్ పాయింట్ సిక్స్ జ్వరం తగ్గింది. సో తలపొడి కూడా కాసేపు మళ్ళీ బిళ్ళేసుకుంటే అన్న తినేసి తగ్గుతుంది.
సో ఇప్పుడైతే ఫీవర్ అయితే చెక్ చేశారండి. ఫీవర్ అయితే నార్మల్గానే ఉన్నదనమాట, అంతేమీ లేదు. ఈ రోజు అయితే తగ్గింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. నిన్న మార్నింగ్ నిన్న మధ్యాహ్నం చేశానన్నమాట స్నానం. సో మార్నింగ్ నుంచి లేదు, ఇంకా పిల్లోడితోటే సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చాను.
మా ఫ్రెండ్స్ ఎక్కువసేపు ఆలోచించారండి, ఆడించలేదు.
ఎంతసేపు ఆట ఆడతాడు. ఏ
ఆడికి జ్వరం ఎందుకు వచ్చింది చెప్పనా? నేను స్కేటింగ్ ఆడితే మూడు సార్లు పడ్డాడంట. ఆడు అలిగిపోయి ఉంటాడు, అందుకు వచ్చింది ఆ టెన్షన్. ఏదన్నా టెన్షన్ పెట్టేసుకుంటాడు, వణుకుపోతున్నాడు.
అందుకే పడిపోతాడని చెప్పేసి ఎక్కువసేపు పెట్టలేదు.
సో అదే ఇక్కడ మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను, స్కేటింగ్ ఆడుతూ పడిపోయాడు అందుకే టెన్షన్ పెట్టేసుకున్నాడు అని చెప్పేసి. ముందు ముందు రోజు ఏమైందంటే అండి, వామిటింగ్ అయితే వచ్చేలా ఉందనమాట. వాడికి చెప్పడానికి మాట రాలేదు. నాకు మాట రావట్లేదు, నాకు మాట రావట్లేదు అని ఎంత టెన్షన్ పడిపోయాడు అంటే అది గొంతుక్కడ ఆగిపోయిందండి వామిటింగ్ అయితేని. వాడికి మాట గమ్మున తిరగలేదనమాట. ఎంత టెన్షన్ పడిపోయాడో, నాకు మాట రాలేదు మాట రాలేదని చెప్పేసి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బాగానే ఉందండి. పాపం అండి చాలా నలిగిపోయాడు అనమాట తలకే పోటుతోటి అయితేని. సో ఇంక నేను కూడా నాకు కూడా చాలా నీరసం అయితే వచ్చేసింది. ఇంక నైట్ అంతా నిద్ర లేదు కదా, త్వరగా డిన్నర్ చేసి అయితే పడుకోవాలన్నమాట. ఇంకా ఇంకింతేనండి వీడియో అయితేని. సో ప్రస్తుతానికైతే Viraajకి అయితే పర్లేదు బాగానే ఉంది, తగ్గిందనమాట. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపొద్దున ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్.